కృష్ణుడు అంటాడు, నీకు సమాన బుద్ధి వచ్చే వరకు ఆ సుఖ దుఃఖాలు కూడా వదలదయ్యా అంటాడు. నీకు సమాన బుద్ధి రావాలి. సర్వసాధారణంగా మనం ఏంటంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోతాం, దుఃఖం వచ్చినప్పుడు అణిగిపోతూ ఉంటాం. నీ బుద్ధి బ్యాలెన్స్ చేసుకునే అలవాట్లేదు. నీకు సమాన బుద్ధి వస్తే సుఖం వచ్చినప్పుడు ఏమనిపించదు, దుఃఖం వచ్చినప్పుడు అనిపించదు. అర్జున సమాన బుద్ధి నేర్చుకోవయ్యా అంటాడు స్వామివారు. అది అయితే నేర్చుకోవడం అంటే మరి నాకు చేతకాలండి, నాకు చేతకానప్పుడు ఏం చేస్తానంటే, మరి నీకు వంట చేత కాకపోతే నేర్చుకుంటున్నావు కదా, కాఫీ ఎలా పెట్టాలో తెలియకపోతే నేర్చుకుంటున్నావు కదా, బిల్డింగ్లు ఎలా కట్టాలో తెలుసుకోకపోతే నేర్చుకుంటున్నావు కదా, అలాగే సమాన బుద్ధి నేర్చుకో అర్జున అన్నాడు. నాకు చేత కాదు అంటే అలాగే నేర్చుకోమన్నాడు. పోనీ చేత కాదు, నేర్చుకోవడానికి నేర్చుకుంటూ వస్తుంది కదా. ఇప్పుడు కాఫీ చేత కాదు, నేర్చుకున్న 4 రోజులు నేర్చుకుంటూ వస్తుంది. అలాగే సమాన బుద్ధి నేర్చుకో అర్జున అని పాపం చాలాసార్లు చెప్తాడు, అక్కడక్కడ చెప్తాడు. నువ్వు సమాన బుద్ధి నేర్చుకో, ఇదంతా వాసుదేవ స్వరూపమే. నువ్వు రకరకాలు చూస్తున్నావు సృష్టి, ఇదంతా వాసుదేవ రూపాల తేడా, నామాల తేడా, ఈ గొడవల తేడా, కానీ నువ్వు ఇదంతా వాసుదేవ స్వరూపం, ఇదంతా బ్రహ్మస్వరూపమే. నీ మనసుకి ఉరికి అలా కనిపిస్తుంది. ఇప్పుడు బయట నుంచి వచ్చే భోగాల వల్ల మనకి నష్టమే కానీ లాభం లేదు. ఎందుకంటే ఏదో జన్మలో అన్ని దుఃఖాల కింద మారిపోతాయి. అయితే మీరు సుఖపడుతున్నాం, నేను సుఖపడుతున్నాం అంటే ఎందుకు సుఖపడుతున్నారు మీరు? ఏ కారణంలో సుఖపడుతున్నారు? అది అబద్ధము. మేము దుఃఖపడుతున్నాం దుఃఖపడుతున్నాం అంటారు కదా, మీకు దుఃఖం ఎందుకు వస్తుంది? మీ కల్పితంలో వస్తుంది. మీరు కలిపి అంటే భగవంతుని యొక్క సంకల్పాన్ని, వాసుదేవుడి యొక్క సంకల్పాన్ని మీరు అంగీకరించలేకపోవడంలో దుఃఖం వస్తుంది.